అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 45వ భాగం. రచయిత వనజ గారు. అక్కడ కూడా అంతా కరెక్ట్గా ఉంటే అసలు పిండి కొట్టడంలోనే తప్పు ఉందేమో చూస్తాం. అది కరెక్ట్ ఉంటే అసలు బియ్యం మంచివే వాడాలా అని ఆలోచిస్తాం. ఇలా ఏదో ఒక పాయింట్లో ఎక్కడ ఏ స్టేజ్లో వాళ్ళు తప్పు చేశారో మనకు అర్థమవుతుందని సిరి చెప్పడంతో అర్జున్కి ఏం చేయాలో ఒక ఐడియా వచ్చి ముడిపడిన నుదురు ప్రశాంతంగా మారి తన మీసం తిప్పేలాగా చేసింది సిరి బంగారం. ఉమ్మ అని ఫోన్లోనే సిరికి ముద్దు పెట్టాడు అర్జున్. ఉమ్మ అని అలా ముద్దు పెట్టేసరికి నాకా ముద్ద ఎందుకు అర్జున్ గారు అని అమాయకంగా అడిగింది సిరి. అబ్బా పెద్ద ముదురువే నువ్వు అంటూ అర్జున్ నవ్వుతుంటే నేనేం ముదుర్ని కాదు, ఏదో ఒక మారుమూల పల్లెలో పుట్టిన పిల్లని అంది. అవునవును ఆ పిల్లవే ఇప్పుడు నాకు ఇన్ని ఐడియాలు ఇస్తోంది, చంపమని చెప్తోందన్నాడు అర్జున్. అమ్మో నేనెప్పుడు చెప్పాను అర్జున్ గారు చంపమని అంటూ కళ్ళు టపటపమని కొట్టింది సిరి. ఇప్పుడే కదా అరిసెల కథ చెప్పావు, అంత ధైర్యవంతులు కల్తీ చేసే వాళ్ళని పట్టుకున్నాక ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు, నువ్వు మంచిగా మారిపో అని నీకు పెట్టినట్టుగా ముద్దు పెట్టి మరీ చెప్తారనుకున్నావా, కన్ఫర్మ్ వేసేస్తారు అని అర్జున్ అంటే, అంటే మీరు కూడా ఆ నేరస్తులు దొరికితే చంపేస్తారా అర్జున్ గారు అని అమాయకంగా అడిగింది సిరి. ఆ మాటలకి హా అని అవన్నీ నీకెందుకులే చెప్పు, న్యూస్లో వచ్చినప్పుడు నువ్వే తెలుసుకుందు కానీ అన్నట్టు సిరిని చూసి ఏం తిన్నావు సిరి అని అడిగాడు అర్జున్. నేనా అత్తయ్య చపాతీ ఎగ్ కర్రీ చేసింది, బొజ్జ నిండా తినేసా అంటూ తన ఓని పక్కకు తీసి మరీ చపాతీ వల్ల ముందుకొచ్చిన పొట్టను చూపించింది సిరి. అబ్బో అన్ని తిన్నావా, ఇంకొంచెం ఓని పక్కకు తీ అని అన్నాడు అర్జున్. హా అర్జున్ గారు అంటూ సిరి ఇంకొంచెం ఇంకొంచెం అంటూ పక్కకు తీస్తూనే ఉంది. నడుంకి ఏసి చల్లదనం తెలియడంతో స్పృహలోకి వస్తూ ఆ అర్జున్ గారు తొండిది అంటూ నా నడుంని ఓనితోనే కాకుండా దుప్పటితో కూడా కప్పేసుకొని అర్జున్ వంక అలకగా చూసింది సిరి. హహా అంటూ గట్టిగా నవ్వాడు అర్జున్. ఊహు అంటూ మూతి తిప్పేసి మీరేం తిన్నారు అర్జున్ గారు అని మళ్ళీ స్వీట్గా అడిగింది సిరి. ఉష్ అంత స్వీట్గా అడిగి ఇప్పుడు నాకు నిద్ర లేకుండా చెయ్యకే అని అంటూ తన గుండెల మీద చెయ్యి వేసుకుని ముద్దుగా అన్నాడు అర్జున్. నేను నా లాగా అడిగాను అర్జున్ గారు, మీరే అలా ఊహించేసుకుంటున్నారు, చెప్పండి ఓమి తిన్నారమ్మా అర్జున్ చంద్ర గారు అని ఇంకా కైపుగా అన్నట్టుగా సిరి అడిగేసరికి నువ్వు ఇక్కడ లేవు కదా అందుకే టిఫిన్తోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది అని చెప్పాడు అర్జున్. మరి నేను అక్కడ ఉండి ఉంటే కళ్ళు చిన్నవి చేసి అడిగింది సిరి. కనీసం నువ్వు ఉంటే లంచ్ లేదా డిన్నర్ అయినా చేసేవాడిని అంటూ అర్జున్ కన్ను కొట్టేసరికి ఛీ మీరు గబ్బు మాటలు మాట్లాడుతున్నారు అని సిరి ఏదో అర్థం చేసుకున్న దానిలాగా అంటూ ఉంటే మరి నన్ను ఇలా మార్చింది నువ్వు కాదా అంటూ, ఏయ్ కమ్మగా ఫోన్లో నుండి ఒక ముద్దు పెట్టవే అని అడిగాడు అర్జున్. ఆహా నేనేం పెట్టను పొండి అని మూతి తిప్పుకుంది సిరి. కాసేపు ఇద్దరి మధ్య కొంచెం స్వీట్ వార్ జరిగాక సిరికి వీడియో కాల్లోనే అర్జున్ ముద్దు పెట్టడం తప్పలేదు. 5 నుండి 10 ముద్దుల వరకు సాగాక ఇంకా చాలే అమ్మి అలసిపోయి ఉంటావంటూ అర్జున్ రాయలసీమ యాస చెప్పేసరికి మళ్ళీ మూతి తిప్పేసి ఇంకొన్ని ఇంట్లో బాగోగులు తెలుసుకున్నాక సిరికి ప్రేమగా గుడ్ నైట్ చెప్పి ఫోన్ కట్ చేశాడు. అటువైపు సిరి కూడా అర్జున్ మాట్లాడిన దానికి మురిసిపోతూ సిగ్గుపడుతూ కలలోకి అర్జున్ని ఆహ్వానించేసి బబ్బుంది హాయిగా. నిజంగా సిరి నా లైఫ్లోకి వచ్చే రోజు కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నేను అని అనుకుంటూ కాస్త ప్రశాంతంగా ఉన్నాడు అర్జున్. కానీ దాన్ని చెడగొట్టేలాగా అర్జున్కి ఒక కాల్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు అర్జున్. సార్ ప్లీజ్ సార్ కాపాడండి సార్ అని అంటూ అటువైపు నుండి పెద్దగా కేకలు వినిపిస్తూ ఉండడంతో వాయిస్ పోల్చుకొని సంపత్ అని అన్నాడు అర్జున్. అవును సార్, వచ్చి నన్ను కాపాడండి సార్ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు సంపత్. ఏమైంది, ఏం జరిగి ఉంటుందని ఆలోచిస్తూ ఉన్న నైట్ వేర్లోనే తన గన్ తీసుకొని బయటకు వెళ్ళి బైక్ స్టార్ట్ చేస్తూ కంట్రోల్ రూమ్కి కాల్ చేసి నెంబర్ సెండ్ చేస్తాను, లొకేషన్ ట్రేస్ అవుట్ చేయండి అంటూ ఫాస్ట్గా వెళ్ళాడు అర్జున్. విత్ ఇన్ 2 మినిట్స్లోనే కంట్రోల్ రూమ్ నుండి కాల్ వచ్చింది అర్జున్కి. సార్ అటువైపు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అందుకే ఎగ్జాక్ట్ లొకేషన్ ట్రేస్ అవుట్ చేయలేకపోయామని కంట్రోల్ టీం వారు చెప్పడంతో అర్జున్కి ఫుల్ కోపం వచ్చేసింది. అలాగే సంపత్ ఏ సిచ్యువేషన్లో ఉన్నాడోనని తలుచుకుంటూ ఓకే అని చెప్పి ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు. తన సంపత్తో మాట్లాడిన కన్వర్జేషన్ గుర్తెచ్చుకుంటూ ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని సడన్గా కళ్ళు తెరిచి ఎస్ అని అంటూ సంపత్ తనతో మాట్లాడేటప్పుడు హోరున అలల శబ్దం రావడంతో, అంటే సంపత్ ఎగ్జాక్ట్గా బీచ్కి దగ్గరలోనే ఉన్న ఏరియాలోనే ఉన్నాడు. కానీ నాకు వచ్చిన శబ్దం ప్రకారం బీచ్ వాటర్కి చాలా దగ్గరగా ఉన్నట్లు క్లియర్గా తెలుస్తోంది అనుకుంటూ తను ఒకసారి మళ్ళీ సంపత్ నెంబర్కి డయల్ చేశాడు. ఈసారి కూడా తన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో తనే బయలుదేరాడు బీచ్ ఏరియాస్కి వెళ్తే ఏమైనా యూజ్ ఉంటుందేమో అని. అర్జున్ వైజాగ్లో తనకు తెలిసిన బీచ్ ఏరియాస్ అన్ని సర్చ్ చేస్తూ ఉన్నాడు. కానీ మరోసారి తన మైండ్ యాక్టివ్ స్టేజ్లోకి వెళ్ళి ఆ ఫోన్ కాల్ని గుర్తు తెచ్చుకోవడంతో ఎవరో ఒక రౌడీ రే వాడు లైట్ హౌస్ వైపు పరిగెడుతున్నాడు పట్టుకోండిరా ఫాస్ట్గా వినపడడంతో ఇక ఫైనల్ క్లూ కూడా దొరికేసినట్లు అనుకొని లైట్ హౌస్ వైపుకి తన బైక్ని పరుగులు పెట్టించాడు అర్జున్. 10 నిమిషాలు అక్కడికి చేరుకొని మొత్తం వెతికాడు. కానీ అక్కడ ఎవరూ కనపడలేదు అర్జున్కి. కానీ ఎందుకో డౌట్ వచ్చి బైక్ దిగి మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఒకవైపు నుండి అతనికి వాయిస్ రావడంతో అవి క్లియర్గా వినపడడంతో అటువైపుకే వెళ్ళాడు అర్జున్. 10 మంది వరకు రౌడీలు ఉన్నారు. సంపత్ని పట్టుకొని ఒకడంటే ఇంకొకడు అతన్ని పొడవటానికి కత్తితో ముందుకు వస్తూ ఉన్నాడు. ఆ దృశ్యం చూడగానే అర్జున్కి ఫస్ట్ టెన్షన్ వచ్చేసింది. కానీ అంతలోనే అతను తేరుకొని సంపత్ మీద కూడా చాలా గాయాలు ఉన్నాయి. వెనుక ముందు ఆలోచించకుండా ఫాస్ట్గా అతని దగ్గరికి వెళ్ళాడు అర్జున్. సంపత్ మాత్రం ఒకవైపు ప్రాణభయం ఉన్నా కూడా రెండు వైపు అర్జున్ వచ్చి కాపాడతాడు అన్న నమ్మకం పెట్టుకొని వాళ్ళని దొరకకుండా గాయాలతో వాళ్ళ ముందే నిల్చున్నాడు. ఒక రౌడీ కత్తిని తీసుకుని అతన్ని పొడవడానికి దగ్గరకు వస్తూ ఉంటే కళ్ళు మూసుకున్నాడు సంపత్. కత్తి తీసుకువచ్చిన వ్యక్తి ఎంతసేపటికి తనని పొడవకపోవడంతో కళ్ళు తెరిచిన సంపత్కి ఎగిరి అల్లంత దూరాన పడిపోవడం కనిపించేసరికి దానికి కారణం వెనకాల నుండి అర్జున్ తనడం. అర్జున్ని చూసి సంపత్కి ధైర్యం వచ్చి నాకు తెలుసు సార్ మీరు వస్తారని అంటూ అర్జున్ వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ 10 మంది రౌడీలు అర్జున్ని రౌండప్ చేసి కలబడ్డారు. వాళ్ళంటే ఏదో ఆకు రౌడీలు, మన అర్జున్ ఏసీపీ కదా, సో ఒక్కొక్కడిని ఒక్కొక్క దెబ్బతో సింపుల్గా ఇసుకలో కప్పెట్టేశాడన్నమాట. కానీ ఒకడిని మాత్రం మాట్లాడడానికి మాత్రమే ఓపిక ఉండి వాడి బాడీలో మిగతా పార్ట్స్ ఏవి పనిచేయకుండా చేసి వాడిని తనతో పాటుగా ఈడ్చుకుంటూ పక్కకు తీసుకెళ్ళాడు. రేయ్ మర్యాదగా చెప్పు, మిమ్మల్ని ఎవరు పంపించారని అర్జున్ అడగటంతో వాడు ముందు నోరిప్పలేదు. సంపత్ వంక చూసి నిన్న నీతో పాటు ఉన్న మీ ల్యాబ్ హెడ్ ఏమైనా ఇదంతా చేస్తున్నాడా అని అడగటంతో లేదు సార్, ఆయన కూడా తన ఫ్యామిలీ కోసమే చాలా భయపడుతున్నాడు, ఇది ఆయన పని మాత్రం అయ్యి ఉండదు, ఎవరో అంతకు మించి పెద్ద చెయ్యే పడుంటుంది అని నా నమ్మకం అని అన్నాడు సంపత్. అలా సంపత్ అనడంతో వాడి వంక చూసి మర్యాదగా నిజం చెప్తే నిన్ను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తాను, లేదంటే కనీసం కప్పెట్టేది కూడా ఉండదు, పీస్ పీసులుగా నిన్ను చేసేసి ఈ సముద్రంలోని చేపలకి ఆహారంగా విసిరి పడేస్తాను, జాగ్రత్త అని అర్జున్ తన గన్ను తీయడంతో వాడు భయపడిపోయి చెప్తాను చెప్తాను అని అంటూ ప్రాణభయంతో అన్నాడు అతను. అర్జున్ వాడు చెప్పిందంతా విని నిజమా లేదంటే తప్పించుకోవడానికి వాళ్ళ మీద నిందలు వేస్తున్నావా అని అడగడంతో లేదు సార్ నేను నిజమే చెప్తున్నాను, నన్ను కాపాడండి బ్రతికించండి అని వాడు పొలవమంటూ అర్జున్ కాళ్ళ మీద పడిపోవడంతో అది ఎంతవరకు నిజమో అని ఆలోచిస్తూ సంపత్ని వాడిని సంపత్ ఇంటికి తీసుకువెళ్ళాడు. కారణం అక్కడ పద్మ ఇంకా తన హస్బెండ్ ఉంటారు. బయటకు వెళ్తే ఇది ఇంకో రకంగా ఎవరి దగ్గరికి వెళ్తుందో అన్న ఆలోచనతో సంపత్కి జస్ట్ ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ వేస్తే సరిపోయింది. కానీ ఆ రౌడీగడికి మాత్రం ప్రాణం పోయే సూచనలు కనిపించాయి. అందుకే పద్మ హస్బెండ్తో వాడిని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయించాడు అర్జున్. ఇప్పుడు చెప్పు సంపత్, ఏం జరిగిందని అర్జున్ అడగడంతో సార్ మీరు మా అక్కతో మాట్లాడడం ఎవరో చూసినట్లున్నారు అని చెప్పాడు. సరే మీకు ఎవరి మీదైనా డౌట్ ఉందా, లైక్ నేను రాకముందు ఇలాంటివి ఏమైనా జరిగి ఎవరైనా బయటికి వచ్చారా అని అర్జున్ అడగడంతో వచ్చారా అని అంటే ముందు చాలామంది చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు సార్, కానీ ఇప్పుడు మాత్రం నాకు ఒకరి మీద చాలా డౌట్గా ఉంది సార్ అని అన్నాడు సంపత్. ఆ రౌడీ చెప్పింది కూడా వాడి పేరే కదా అని సంపత్ చెప్పడంతో ఎవరు అని అడిగాడు అర్జున్. నిరంజన్, అతను మన వైజాగ్లో పొలిటీషియన్, అలా అని బిజినెస్ మ్యాన్ కూడా కాదు, కానీ అతనికి ఎమ్మెల్యే భానుమూర్తి, ఎంపీ నరేంద్ర అందరూ తెలుసు. అతను ఇలాంటివన్నీ చేసే అవకాశం ఉందని అనుకుంటున్నాను. ముందు ఎప్పుడో గాజువాకలో అతను ఒక రౌడీ అంట, కానీ ఇప్పుడు చాలా సైలెంట్ అయిపోయాడు. అతని మీద కొంచెం అనుమానం కలుగుతుందని సంపత్ చెప్పడంతో పద్మ కూడా అవునేమో అర్జున్ ఒకసారి ఆలోచించన్నది.
దానికంటే ముందు సిరి చెప్పిన ఎగ్జాంపుల్ గుర్తు చేసుకుంటూ మనం డైరెక్ట్గా ఒకరిని పాయింట్అవుట్ చేసి వాళ్ళని పట్టుకొని ఎంక్వైరీలు ఇంట్రాగేషన్లు చేస్తే ఏం ఉపయోగం ఉండదని నా నమ్మకం. పద్మ, అసలు నేరస్తుడు ఎవరో పట్టుకొని వాళ్ళతోనే మొత్తం నిజం కక్కించి బియ్యం ఐస్ క్రీమ్స్ని బ్యాన్ చేయాలి. మనం ఇలా ఎవరో ఒకరి మీద డౌట్ ఉందని వాళ్ళని పట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ నాశనం అయ్యేది పిల్లల జీవితాలే అని అన్నాడు అర్జున్. సరే అర్జున్ గారు, మేమైతే కొన్ని కొన్ని చెప్పగలం కానీ ప్రొసీజర్స్ అందుకు మీకే తెలుసు కదా. కానీ ట్రస్ట్ మీ, 24/7 నీకు ఎప్పుడు ఏ ఫైల్ కావాలన్నా నేను నా తమ్ముడు చేయడానికి రెడీగా ఉన్నాం అని అంటూ పద్మ నమ్మకంగా అర్జున్కి చెప్పడంతో అర్జున్ ఒక నవ్వు నవ్వేసి thank you అని అంటూ చెప్పి మళ్ళీ తన క్వార్టర్స్కి వెళ్ళిపోయాడు అర్జున్. సిరి చెప్పిన దాని గురించి ఆలోచించి ఆలోచన మొదలుపెట్టాడు. నిజంగా వాళ్ళు చెప్పినట్టు ఆ నిరంజన్ పట్టుకోవడం కంటే ఒకసారి నేనే ఆ ఫైనల్ గొర్రె ఎవరో ఫైండ్ అవుట్ చేయడం ఈజీ అండ్ టైం కూడా సేవ్ అవుతుంది అనుకుంటూ మరోసారి నార్మల్గా ఏదో ఒక పార్లర్ విజిట్ చేయాలని ఫిక్స్ అయ్యాడు అర్జున్. దానికోసమే అర్ధరాత్రి అయినా కూడా సారథికి కాల్ చేసి రేపు జీప్ లేకుండా నార్మల్గా అండ్ యూనిఫామ్ కూడా కాకుండా నార్మల్ డ్రెస్లో రమ్మని చెప్పాడు. వెంటనే సరే సార్ అని అతను చెప్పడంతో thank you సారథి గారు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఆ రాత్రి నిద్రకు దూరమై ఆలోచిస్తూనే కూర్చున్నాడు అర్జున్. మరుసటి రోజు తెల్లవారుగానే సారథి వచ్చేసరికి తన బైక్ కాకుండా ఒక రెంట్ బైక్ తెప్పించుకొని సారథితో కలిసి మెయిన్ బ్రాంచ్ కాకుండా నార్మల్గా సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఒక పార్లర్కి వెళ్ళాడు. అక్కడ అంత పొద్దున్నే అయినందువల్ల ఆ రోజుకి ఐస్ క్రీమ్స్ ఉన్న మరుసటి రోజు కోసం ప్రిపరేషన్ని స్టార్ట్ చేశారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. అర్జున్ ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళ ఫ్రిడ్జ్ ఇంకా చేసే విధానం అన్నీ చూడాలని అనుకున్నాడు. అందుకే అంత ఎర్లీ మార్నింగే వర్క్ చేయడానికి పార్లర్లోకి వెళ్తున్న ఒక అతన్ని సైలెంట్గా పడుకోబెట్టేసి, అంటే చంపేసి కాదు, జస్ట్ స్పృహ మాత్రం తప్పించి అతని ప్లేస్లో అర్జున్ వెళ్ళాడు. సారథిని బయటే ఉండమని చెప్పి అర్జున్ లోపలికి వెళ్ళేసరికి అక్కడ దాదాపు 5 మంది వరకు వర్క్ చేస్తూ కనిపించారు. వాళ్ళకి తెలియనిది ఏమిటంటే అక్కడ ఒక ఆఫీసర్ ఉన్నారని. అందుకే పాపం పిల్లబచ్చాలు తను చేసే అన్యాయం వాళ్ళే చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. అన్నా, నేను ఇంటికి ఒక ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకొని వెళ్తాను అని కొత్తగా పనిలోకి జాయిన్ అయిన అతను అడిగాడు. కానీ అక్కడ హెడ్ మాత్రం ఎందుకురా, బయట కొనుక్కో అని అన్నాడు. లేదన్నా, మా ఆవిడకి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం. పక్కింటి పాప బియ్యం ఐస్ క్రీమ్ బాగుంటుందని చెప్పడంతో మీరు పనిచేసేది అక్కడే కాబట్టి నాకు ఒక బాక్స్ తీసుకురండి అని నన్ను మరీ అడిగిందన్న. కావాలంటే నా జీతంలో కట్ చేసుకోండి, నేను ఒక బాక్స్ తీసుకువెళ్తానని అతను అడగడంతో అలా కుదరదురా, ఇవేమి మామూలు ఐస్ క్రీమ్లు కాదు, ఇవి తింటే మీ ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం, కాబట్టి గమ్మున బయట కొనుక్కొని తీసుకువెళ్ళు, ఇవి మాత్రం వద్దు అని అతను చెప్పడంతో ఆ కొత్తగా జాయిన్ అయిన అతను ఎందుకు అన్నట్లుగా చూశాడు. ఎందుకా, ఇప్పుడు చెప్తా విను అని అంటూ అతను చెప్పడం ప్రారంభించాడు. ఏదో మార్చరీలో అందుకు యూస్ చేసే చీప్ క్వాలిటీ ఐస్ బర్గర్స్ తీసుకొని వచ్చి వాటికి చాలా క్రాస్ మ్యాంగో పల్పులు అద్ది దాని మీద ఒక స్పెషల్ ఫ్లేవర్ ఉన్న స్ప్రే లాంటిది కొట్టాడు. ఆరెంజ్ కలర్లో ఉన్న ఐస్ క్రీమ్ వెంటనే ఎల్లోలోకి చేంజ్ అయిపోయింది. అది చూసి అన్న ఏంటిది ఫ్లేవర్ మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి వస్తాయి కదా, ఇది తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే మనకు ఎంతమంది పిల్ల కస్టమర్లు ఉన్నారో అని చెప్పి అలా కొన్ని వందల ఐస్ క్రీమ్స్ చేసి దాని మీద బియ్యం ప్యాక్తో కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు అతను. అర్జున్ వాటన్నిటిని సైలెంట్గా తన ఫోన్లో ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఒకతను వచ్చి ఏ ఎవరు నువ్వు అని అడిగాడు. అర్జున్ ఒక నిమిషం టెన్షన్ ఫీల్ అయినా మళ్ళీ తన ఫేస్కి మాస్క్ ఉందని సముదాయించుకుంటూ అన్న ఇక్కడ స్ప్రే పడిపోతే తీసుకొస్తున్నానన్న, దీనివల్లే కదా మనకు ఆ పిల్ల కస్టమర్స్ చాలా వచ్చేదంటూ ఇందాక తను విన్నదాన్నే కింద పడ్డ స్ప్రేని తీసి అతనికి చూపిస్తూ గొంతు మార్చి మాట్లాడాడు. దాంతో అతను కొత్త వ్యక్తి అని కనుక్కోలేక అర్జున్ ఇంకో బ్లాక్ దగ్గర తీసుకుని వెళ్ళాడు. అక్కడ జరిగేది చూసి చాలా షాక్ అయ్యాడు అర్జున్. అది ఏంటంటే అక్కడ ఉండేది పాలని అందరికీ అర్థమవుతున్నాయి, కానీ పాలు వైట్ కలర్ కాకుండా గోధుమ రంగులో ఉన్నాయి. చాలా విచిత్రంగా అనిపించాయి. వాటిని ఐస్ క్రీమ్స్లా తయారు చేస్తున్నారు ఏవేవో పౌడర్స్ కలుపుతూ. ఫైనల్గా ఒకటి మాత్రం స్ప్రే చేసి దాని మీద మళ్ళీ వైట్ కలర్లోకి తీసుకొని వచ్చారు అక్కడ పనిచేసే వాళ్ళు. నిజానికి వాళ్ళందరూ ఏమీ సైంటిస్టులు కాదు, ఏ ల్యాబ్ అసిస్టెంట్లు కూడా కాదు, కూలీ చేసుకునే బ్రతికే వాళ్ళు. ఒకసారి ఎవరన్నా ఇలా చేయాలని అలాగే చేస్తే వాకు కూలీ పనిలాగా రోజుకొచ్చి చేస్తున్నారు. వాళ్ళని అడిగినా కూడా ఎటువంటి యూజు తనకు ఉండదని అనుకుని అర్జున్ సైలెంట్గా జరిగేది చూస్తూ వాళ్ళు చెప్పిన పని చేస్తూ ఉన్నాడు. ఫోటో తీయడానికి వాళ్ళందరికీ డౌట్ వస్తుందేమో అని ఆగిపోయి సైలెంట్ అయిపోయాడు. అన్న ఇవన్నీ ఈరోజు టీకా అని అడిగాడు అర్జున్. ఏ రోజుది ఆ రోజే ఫ్రెష్గా చేస్తారేమో అనుకుని చల్ ఈ రోజుకి ఎందుకు ఇది రేపటికి అని చెప్పాడు అతను. అంటే ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా కూడా చేయరా అని అంచనా వేస్తూ ఎంత దారుణం అనుకుంటూ ఇంకా తన పంజా విప్పాల్సిన టైం వచ్చిందని అనుకుంటూ సారథికి ఒక మిస్డ్ కాల్ ఇచ్చాడు అర్జున్. వాళ్ళ ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం అర్జున్ ఒకసారి మిస్డ్ కాల్ ఇస్తే ఏం చేయాలో గుర్తు తెచ్చుకొని అక్కడ పార్లర్కి ఉన్న మొత్తం పవర్ సప్లై ఆఫ్ చేశాడు సారథి. దాంతో మొత్తం చీకటైపోయింది. అర్జున్ ఇందాక వచ్చిన దారిని అంచనా వేస్తూ సిట్టింగ్ ఏరియాకి వెళ్ళి గట్టిగా శబ్దం చేసి పనంతా పక్కన పెట్టి కొంచెం ఇటు రండి రా నాన్నలు అని అంటూ ఒళ్ళు విరుచుకుంటూ అరిచాడు. అందరూ కూడా అవాక్కయ్యి చూస్తూ ఉంటే ఒక రౌడీ ఇంకో రౌడీ మొత్తం కలిపి అందరూ ఒక 10 మంది దాకా వచ్చి అర్జున్ ఎదురుగా నిలబడ్డారు. అర్జున్ సారథికి ఇంకో మిస్డ్ కాల్ ఇవ్వడంతో ఏరియా మొత్తం మళ్ళీ కలకలలాడుతూ అందరి మొహాల్ని అర్జున్ చూస్తే అందరూ కూడా అర్జున్ని కూడా చూసి అందులో సగం మంది తమ ప్యాంట్ని తడిపేసుకున్నారు భయంతో. ఆహా ఐస్ క్రీమ్లకు స్ప్రేలు కొడతారా స్ప్రేలు, ఇప్పుడు నేను ప్యాచప్లు వేస్తాను రండ్రా అంటూ ఆకు బ్యాచ్కి కొట్టే పనికి శ్రీకారం చుట్టాడు మన రౌడీ పోలీస్ బేబీ అర్జున్. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.